అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎన్టీఆర్ ఆసుపత్రిలో అమృత మహిళా క్యాంటీన్ ప్రారంభం రోగుల సహాయకులకు ఇబ్బంది లేకుండా భోజన సదుపాయం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది అంటున్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆసుపత్రిలో మూడు కోట్ల ఐదు లక్షలతో బర్త్ వెయిటింగ్ హాల్ నూతన భవనం త్వరలో ఏరియా ఆసుపత్రిలో పన్నెండు ఓపీ రిజిస్ట్రేషన్ కౌంటర్లు సోలార్ విద్యుత్ ఏర్పాటు నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన అమృత మహిళా క్యాంటీన్ ను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆయన సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి చేతుల మీదుగా గురువారం ప్రారంభించారు కేఎల్పురం గ్రామానికి చెందిన ఓన్ సాయి డ్వాక్రా గ్రూపు సభ్యురాలు పైలరాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్ ను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు ప్రభుత్వం భోజన సదుపాయం కల్పిస్తోందని అయితే వారి వెంట వచ్చే సహాయకులు భోజనం టీ కోసం బయట ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తోందన్నారు వారి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని వారికి తక్కువ ధరకే నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతోనే సుమారు ఏడు లక్షల యాభై వేల వ్యయంతో ఈ క్యాంటీన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు స్త్రీనిధి డిఆర్డీఏ సహకారంతో మహిళలకు ఉపాధి కల్పించడంతో పాటు ఆసుపత్రి అవసరాలు తీరుస్తున్నామన్నారు జీసీసీ ఉత్పత్తులు అరకు కాఫీ మహిళా క్యాంటీన్ల ఆదాయం పెంచడానికి గిరిజన రైతులను ఆదుకోవడానికి జీసీసీ ఉత్పత్తులైన పసుపు సబ్బులు వంటివి ఇక్కడ విక్రయించేలా చర్యలు తీసుకుంటామన్నారు అలాగే మున్సిపాలిటీ పరిధిలో ఆర్టీసీ కాంప్లెక్స్ వంటి రద్దీ ప్రదేశాల్లో అరకు కాఫీ కౌంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు ఆసుపత్రి ఆవరణలో ఉన్న డాక్టర్స్ క్వార్టర్స్ స్థలంలో మూడు కోట్ల యాభై లక్షలతో ముప్పై పడకల బర్త్ వెయిటింగ్ హాల్స్ నిర్మాణానికి చర్యలు తీసుకున్నామని ఇందులో రోగులకు సహాయకులకు డాక్టర్లకు వేర్వేరుగా అంతస్తులు ఉంటాయని తెలిపారు విద్యుత్ ఆదా కోసం కలెక్టర్ సిఎస్ఆర్ నిధుల కింద అరవై ఏడు లక్షలు మంజూరు చేశారని దీనితో ఆసుపత్రి నూతన భవనంపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేస్తామన్నారు ప్రస్తుతం ఉన్న ఆరు ఓపీ కౌంటర్ల వద్ద రద్దీ ఎక్కువగా ఉంటోందని రోగుల సౌకర్యార్థం పార్కింగ్ ప్రదేశంలో మరో ఆరు కౌంటర్లు పెంచి మొత్తం పన్నెండు కౌంటర్ల ద్వారా సేవలు అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రమణమ్మ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుధాశారద మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి మున్సిపాలిటీ కౌన్సిలర్లు తిడిపి నాయకులు వైద్య సిబ్బంది పాల్గొన్నారు

అందరికీ నమస్కారం మరి ఈరోజు మా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక క్యాంటీన్ ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాం అది కూడా శ్రీనిధి నుంచి అంటే డిఆర్డి డిఆర్డిఏ నుంచి కొంత డబ్బు ఇచ్చి మిగతా కాంట్రిబ్యూషన్ వాళ్ళు పెట్టుకోవడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇవాళ వాళ్ళ చేతుల మీదుగా ఒక షెడ్ వేసుకొని మరి కార్యక్రమం పెట్టడం జరిగింది దీన్ని మొత్తం సుమారు ఏడున్నర లక్షలు ఎంత అవుతుంది దాంట్లో రెండు లక్షలున్నర దగ్గర దగ్గర గవర్నమెంట్ ఇవ్వడం తర్వాత బ్యాంకు లింకేజ్ కూడా పెట్టారు దీని మీద వచ్చిన ఆదాయం అంతా వాళ్ళు తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య కారణం ఏంటంటే గతంలో నేను ఒకసారి నెల రోజులకి ఎంతగా వచ్చినప్పుడు పేషెంట్లకి అయితే గవర్నమెంట్ భోజనాలు అన్ని పెడుతున్నారు హాస్పిటల్లో తోటి వెనకాల వస్తారు కొంతమంది తీసుకొస్తారు కదా ఆ తీసుకొచ్చిన వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు లాస్ట్ టైం నేను వచ్చేప్పుడు చెప్పాను వాళ్ళు నేను టీ తాగాలన్న దూరంగా వెళ్ళి వస్తుందండి ఇటుపక్క ఇటుపక్క వస్తుంది సెంట్రల్కి అది ఇబ్బంది అవుతుంది అంటే పేషెంట్తో వస్తారు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండాలి కాబట్టి ఇబ్బంది పడతామంటే అప్పుడు వీళ్ళంతా వచ్చి మేము మేము కూడా దానికి పార్టిసిపేట్ చేస్తామంటే పెట్టమన్నా వాళ్ళకి ఆదాయం వస్తుంది తర్వాత హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్కి వాళ్ళకి అసిచేన్స్ ఉంటారు కదా వాళ్ళకి పని ఉంటుంది అని చెప్పి మేము కార్యక్రమం పెట్టడం జరిగింది అంతేకాకుండా ఇది ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టాం వచ్చే నెలలో మళ్ళీ మున్సిపాలిటీ వేరే ఉంటుంది దాన్ని ఏమంటారు నగ్మా నగ్మా ద్వారా కూడా మున్సిపాలిటీ ఏరియాలు పెట్టచ్చు కంటినర్ వాళ్ళు కూడా ఒక మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళకి కంటినర్ ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేసాం అయితే ఏ సెంటర్లో ఇక్కడ హాస్పిటల్ పేషెంట్లు వస్తారు కాబట్టి కొంచెం ఆదాయం వస్తుంది ఆదాయం లేని చోట పెడితే అది చేయలేరు అని చెయ్యలేరు అంతచేత నగ్మా వాళ్ళకి నేను నిర్ణయం మొన్న మాట్లాడాను నేను ఎక్కడ పెట్టాలి సెంట్రల్ నేను నేనేమన్నా అంటే కొంచెం ఆదాయం రావాలంటే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పెడితే బాగుంటుంది చెప్పి అనుకున్నాం దుర్గమ్మ గుడి దగ్గర నుంచి తోవలో ఆర్టీసీ స్థలం ఉంది ఆ స్థలంలో అక్కడ పెడితే బాగుంటుంది ఆలోచన చేస్తే అక్కడ కూడా పెడితే అక్కడ కూడా ఈ నగ్మా వాళ్ళు క్యాంటీన్ రన్ అవుతుంది దాంట్లో నేను ఏమన్నానంటే ఇంకా ఇదే కాదు జీసీసీ ప్రొడక్ట్స్ ఉన్నాయి పసుపు తేనె ఇటువంటివి ఉన్నాయి అవి కూడా ఇక్కడ పెట్టుకుంటే పేషెంట్లకు అవసరం వస్తాయి కొంటలు సోప్స్ టూత్ బ్రష్ టూత్పేస్టు ఇటువంటివి కొన్ని పెడితే హాస్పిటల్ కూడా అవసరం వస్తుంది వాళ్ళకి వస్తుంది కాబట్టి సేల్స్ పెరుగుతుంది సేల్స్ పెరిగితే కిట్టుబడి అవుతుంది అంచేత నగ్మావంతి కూడా త్వరలోనే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆర్టీసీ వద్ద మాట్లాడి అక్కడ పెట్టించి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది అది కూడా త్వరగా చేయడం జరుగుతుంది అలాగే మొన్నే ఇక్కడ బలిఘట్టంలో అరుకు కాఫీ క్యాంటీన్ ఓపెన్ చేసాం అరుకు కాఫీ ఫేమస్ గు రాష్ట్రం రాష్ట్రంలో కాదు ఉన్నా నేను లండన్ వెళ్ళాను లండన్లో ఎయిర్పోర్ట్లో అరుకు కాఫీ క్యాంటీన్ ఉంది ఎయిర్పోర్ట్లో అంత ఫేమస్ అయింది దాన్ని కూడా ప్రజలకు అలవాటు చేస్తే దానివల్ల ఏంటంటే కాఫీ మంచి కాఫీ ఫిల్టర్ కాఫీ రెండోది ఏంటంటే అరకులో పండించే కాఫీ పెక్కలో ఆ ప పెక్క పండించే రైతులకు కూడా ఆదాయం వస్తుంది ఈ కాఫీ కూడా ఫేమస్ అవుతుంది ఆ చంద్రబాబు నాయుడు ప్రతి టౌన్లో కూడా మేజర్ టౌన్స్ మున్సిపాలిటీల్లో కూడా అరుకు కాఫీ క్యాంటీన్ పెట్టాలని డిసైడ్ చేసాం ఇంకేదంటే రైతులకు బెనిఫిట్ అవుతుంది కొండ మీద పండించే రైతులకి కిందనే వీలు బతుకుతారు అది ఇల్లు పెడతాం అన్ని మున్సిపాలిటీస్లో కూడా అరుకు కాఫీ సెంటర్స్ ఓపెన్ చేయాలని కూడా డిసైడ్ చేసాం దీని మీద కొంత ఆదాయం వస్తుంది కొంతమంది బాగుంటుంది అని తెలుస్తుంది మనకి చిన్నపిల్లల చిన్నపిల్లల హాస్పిటల్ శాంక్షన్ అయ్యింది చిన్నపిల్లల హాస్పిటల్ అంటే ఏజెన్సీ కానీ ఇక్కడ మొదట మొదట పురుడు మూడు రోజుల తర్వాత వాళ్ళని ఈ హాస్పిటల్కి తీసుకొస్తాం మూడు రోజుల వరకు ఆ కేర్లో ఉంచుతాం దానికి మూడున్నర కోట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అది ఎక్కడ కట్టాలని ఆలోచించాం ప్లేస్ లేదు ఇక్కడ సరిపోవట్లేదు ప్లేసు అంటే ఇక్కడ డాక్టర్స్ క్వార్టర్స్ ఉన్నాయి కదా పోలీస్ స్టేషన్ ఎదురుగా అవన్నీ పడగొడిసి మొత్తం కింద ఒక ఒక ఫ్లోరు పుట్టున పిల్లలు ఉండడానికి ముప్పై బ ముప్పై బెడ్స్ ముప్పై బెడ్స్ కింద ఉంటాయి ఆ అమ్మాయితో ఎవరైనా వస్తారు కదా తల్లిలో ఎవరు వస్తారు కదా పుళ్ళు పోయడానికి ఆ అమ్మాయితో వచ్చిన ముప్పై వాళ్ళకి ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉండడానికి పైనేమో మూడో ఫ్లోర్లో డాక్టర్స్ కొండ ఏర్పాటు చేస్తున్నాం దానికి మూడు కోట్లు ఇచ్చారు రేపు మంచి చూసి దానికి కూడా శంకుస్థాపన చేస్తాను పోలీస్ స్టేషన్ ఇదిగా ఉన్న స్థలం ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మా జిల్లా కలెక్టర్ గారు అరవై ఏడు లక్షలు ఇచ్చారు అరవై ఏడు లక్షలు దేనికంటే ఇప్పుడు ఈ కొత్త బిల్డింగ్ మీద సోలార్ పాత బిల్డింగ్ మీద సోలార్ అప్పుడే పెట్టించారు నేను ఈ కొత్త బిల్డింగ్ మీద కూడా సోలార్ పెడేస్తాను అంటే కరెంటు ఛార్జీ తగ్గుతాయి మనకి ఆదాయం పెరుగుతుంది కాబట్టి కలెక్టర్ గారు మొన్న సిఎస్ సిఎస్ఆర్ గ్రాంట్ సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా అరవై ఏడు లక్షలు ఇచ్చారు ఈ కొత్త బిల్డింగ్ మీద మొత్తం వేయడం ఇంకో విషయం ఏంటంటే కొత్తది పేషెంట్లు వస్తామంటే రిజిస్ట్రేషన్ ముందు రిజిస్ట్రేషన్ అవుతాయి ఓపి ఓపీ మొన్న నేను వచ్చి చూసినప్పుడు చూసుకుంటున్నారు జనం ఎక్కువైపోతున్నారు కౌంటర్ తక్కువైపోయాయి డాక్టర్ గారు తక్కువైపోయాయి ఆ కౌంటర్లు తక్కువైపోయాయి రిజిస్ట్రేషన్ కౌంటర్ ఆ కౌంటర్లు చాలా చెప్పి మేము అనుకోనే ఇప్పుడు కొత్త బిల్డింగ్ కిందనే ఓపెన్ ప్లేస్ ఉంది కిందనే పార్కింగ్ ప్లేస్కి పెట్టారు పార్కింగ్ ప్లేస్ అక్కడ ఎందుకు ఆ ఓపెన్ ప్లేస్లో ఎన్ని కౌంటర్ పెడతాం ఆరు కౌంటర్లు ఇక్కడ మార్చేస్తున్నాం అక్కడ కొన్ని ఉంటాయి అక్కడ కొన్ని ఉంటాయి ఇక్కడ ఆరు పెడతాం రూమ్స్ కట్టేసి ప్రతి రూమ్లో కంప్యూటర్ ఒక పర్సన్ పెట్టి ఆరు అక్కడ ఎన్ని ఉన్నాయమ్మా అక్కడ ఆరు ఉన్నాయి పన్నెండు కౌంటర్లు అవుతాయి అక్కడ వచ్చిన పేషెంట్లు వెయిటింగ్ కాకుండా గా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అది కూడా ఏర్పాటు చేస్తాం ఓకే అండి Yeah.